Flood light వెలుతురులో హుస్సేన్ సాగర్ తీరాన నిమజ్జనాలు జోరుగా సాగుతున్నాయి. ఒకసారి మనం విజువల్స్ లో చూద్దాం. బొజ్జ గణపయ్యని రాత్రి వేళలో ఎంత చక్కగా నిమజ్జనం చేస్తున్నారో చూడొచ్చు. చూసేవారికి కూడా ఎంత క్లియర్ గా కనిపిస్తుందో. మొత్తం హుస్సేన్ సాగర్ చుట్టుపక్కలంతా కూడా ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. మొత్తం ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేశారు. ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా భారీ విగ్రహాల నుంచి అతి భారీ విగ్రహాల వరకు క్రేన్ల సహాయంతో ఎంత నెమ్మదిగా సాగర్లో నిమజ్జనం చేస్తున్నారో చూడొచ్చు. మరో పక్క ఇప్పటికే దూర ప్రాంతాల నుంచి వస్తున్న భారీ గణనాథులు ఒక్కొక్కటిగా సాగర్ వైపు చేరుకుంటున్నాయి. వచ్చిన వాహనాల్ని క్యూ లైన్లో పెట్టి ఒక వాహనం తర్వాత మరొక వాహనం సీరియల్ నెంబర్ ఇస్తూ వాటిని ఆర్డర్లో ఇలా నిమజ్జనం చేస్తున్నారు. మరోపక్క మొత్తం ఒకసారి ఎక్కడైతే విగ్రహాలు నిమజ్జనం అవుతాయో సాగర్లో వెంటనే వాటిని తొలగించడానికి కొన్ని ప్రత్యేక బోట్లు కూడా ఏర్పాటు చేశారు. జిహెచ్ఎంసీ సిబ్బంది బోట్ల ద్వారా విగ్రహ నిమజ్జనం తర్వాత వెంటనే ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించేస్తున్నారు. రాత్రి ఈ రోజంతా కూడా మొత్తం తెల్లవారుజాము వరకు కూడా ఒక కోలాహల వాతావరణం ఉంటుంది. విగ్రహాల సంఖ్య ఎక్కువ ఉంటే ఇంకా రేపు ఉదయం కూడా 10 గంటల వరకు సాగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిమజ్జనం ఎంత చక్కగా కనిపిస్తుందో, కన్నుల పండుగగా హుస్సేన్ సాగర్లో గణపతి నిమజ్జనం సాగుతోంది. రాత్రి వేళలో ఇంకగా మరిన్ని విగ్రహాలు హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకుంటాయి. మనం ఎన్టీఆర్ మార్గ్లో నిమజ్జన కార్యక్రమాన్ని చూస్తున్నాం. ఎన్టీఆర్ మార్గ్లో విగ్రహాన్ని ఏ విధంగా నిమజ్జనం చేస్తున్నారో ఒక వాళ్ళు అక్కడి నుంచి భారీ వాహనంలో విగ్రహాన్ని తీసుకొచ్చి క్రేన్ దగ్గర పెడతారు. ఆ క్రేన్ నెంబర్ అనేది వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఆ తర్వాత అలా ఒక విగ్రహం పెట్టిన 10 నిమిషాల లోపే నెమ్మదిగా విగ్రహాన్ని అలా హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. సాగర్లో నిమజ్జనం చేసే ముందు ఒకవేళ కింద ఏదైనా ఇంతకు ముందే నిమజ్జనం అయిన విగ్రహాలు ఉంటే మళ్ళీ ఆ తర్వాత దాన్ని కాస్త పక్కకు జరిపి అక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. విగ్రహం పూర్తిగా మునిగే ప్రాంతంలోనే నిమజ్జనం చేస్తారు. ఒకసారి రైట్ సైడ్ చూస్తున్నాం ఎలా ఉందో పరిస్థితి. మొత్తం ఎన్టీఆర్ మార్గ్లో ఏ విధంగా ఇప్పుడు ఫ్లడ్ లైట్ వెలుతురు కానీ భక్తుల సందడి కానీ మనకి కనిపిస్తుందో చూడొచ్చు. మొత్తం ఇదంతా కూడా ఒక కోలాహల వాతావరణం. అదేవిధంగా హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఎలా ఉందో మీకు లెఫ్ట్ సైడ్ చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ నుంచి మీకు దూరంగా ఎన్టీఆర్ మార్గ్ నుంచి చూస్తే మీరు ట్యాంక్ బండ్ మొత్తం ఆ లైట్లు ఫ్లడ్ లైట్ ఏవైతే కనిపిస్తున్నాయో ఆ ఫ్లడ్ లైట్ వెలుతురు అంతా కూడా నిమజ్జన సందడి, నిమజ్జన కోలాహలం.
అక్కడ భారీగా విగ్రహాలు నిమజ్జనం అవుతున్నాయి. అదంతా కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలను కూడా మీరు ఫ్లడ్ లైట్ వెలుతురులో చూడొచ్చు. ఇదే సందడి, ఇదే ఉత్సాహం, భక్తుల్లో ఇదే జోష్ అనేది రేపు తెల్లవారే వరకు కూడా కనిపిస్తుంది. వేలాదిగా విగ్రహాలు ఒక్కొక్కటిగా తరలి వస్తున్నాయి. చిన్న చిన్న విగ్రహాలు టూ వీలర్లో, ఫోర్ వీలర్లో తీసుకొస్తుంటే భారీ విగ్రహాలు క్రేన్ల ద్వారా ఇక్కడికి తరలిస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన విగ్రహాల్ని ఇక్కడ ఉన్న సిబ్బంది, వీళ్ళు ఇప్పటికే ఉదయం నుంచి ఉన్న వాళ్ళంతా కూడా ఒక షిఫ్ట్లో పనిచేస్తే ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి షిఫ్ట్ మారారు. ఆ సిబ్బంది అంతా కూడా జాగ్రత్తగా ఇక్కడికి వచ్చిన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తున్నారు. గణపతి నిమజ్జనం అంటే ఒక సెంటిమెంట్ హిందువులకి. ఏ విధంగా నవరాత్రులు పూజలు చేస్తారో ఆ తర్వాత నిమజ్జన వేడుక కూడా అంత వైభవంగా సాగేలాగా భక్తులు ఎదురు చూస్తుంటారు. ఈసారి నిమజ్జనాలు కూడా చిన్న చిన్న ఆటంకాలు తప్ప ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది కలగని పరిస్థితి అయితే మనకి స్పష్టంగా ఉంది. ఇలా హుస్సేన్ సాగర్ చుట్టుపక్కలంతా కూడా రాత్రి వేళలో భక్తుల సందడి, నిమజ్జన కోలాహలాన్ని అయితే మనం చూడొచ్చు. ఇదే జోష్ కొనసాగుతుంది. దూర ప్రాంతాల నుంచి ఇప్పటికే భారీగా గణనాథుని విగ్రహాలు సాగర్ తీరానికి చేరుకున్నాయి. ఈ విధంగా హుస్సేన్ సాగర్ చుట్టుపక్కలంతా కూడా ఒక సందడి వాతావరణం కనిపిస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ కూడా భక్తుల కోలాహల నాదాలతో మారుమోగుతోంది. శేషు, ABP Desam, tank bund, Hyderabad.